పాయింట్ ఇక్కడ నుంచి ఇట్లా పోవాలి కాబట్టి మళ్ళీ టైర్ ఈ ఏరియాలోకి వచ్చి రావాలి ఒకటి పైగా. ఈ నుంచి ఒక టైర్ రావాలి, అవతల ఒక టైర్ వచ్చి మధ్యలోకి మధ్యలోకి పాయింట్ పెట్టాలి. ఆడ బాగా రిస్క్ ఉంది కానీ మట్టి కూడా బాగా పచ్చి ఉంది. ఈ పార్టీ బోర్ వేసుకున్నప్పుడు ఫస్ట్ బోర్ వేసుకొని పిల్లర్లు ఎప్పుడు అయిపోదు. ఇప్పుడు అంతా ఇదంతా వంగిపోవడం అవుతుంది, సేమ్ దీంట్లో అవుతుంది. ఇదంతా ఇట్లా వంగిపోయినట్టు అవుతుంది మొత్తం అంతా రాడ్. మళ్ళా ఆ టైర్లకు కూడా ఏమన్నా అవుతుంది అని బాధ ఉంది. చూద్దాం ఎటు ఏం జరుగుతుందో. మా వాళ్ళు అయితే చేసే పని చేస్తూనే ఉన్నారు. బండి సెట్ కావడానికి పూర్తి పని మొత్తం అంతా వాళ్ళే కేటాయిస్తారు. లాస్ట్ అది కూడా మూసేస్తే అయిపోతుంది అన్న. ఆ పిల్లర్ కూడా కొద్దిగా మూసేస్తే అంటే ఈజీగా వెళ్ళేది. సీదా సీదా పాయింట్ సెట్ కావాలంటే మావి బాగా రిస్క్ ఉంది. కరెక్ట్ సెట్ కాదు. ఓకే కరెక్ట్ అది ఉంది చూసినావా, అది ఐరన్ కేసింగ్ ఉంది చూసినావా, దాని మధ్యలో నుంచి రావాలి. ఈ సెట్టింగ్ అనేది కొద్దిగా రిస్క్ ఉంది కాబట్టి వేరే అటిన్లే ఉన్నాయి. మళ్ళీ చిన్న తవ్వ పిల్లర్ పక్క పాయింట్ అంటే బాగా రిస్క్ ఉంది కాబట్టి ఈ సెట్ అయ్యి కూడా కష్టంగా ఉంది.
हाँ वही है।
బస్ తోడారా. ఓకే పాయింట్ మీద సెట్ అయింది. గేర్ వేసి పడేస్తారు ఇక. టకా టకా సెట్ కర్. ఇదేనే మా డీలర్.
మా వాళ్ళంతా కింద సెట్టింగ్ సెట్టింగ్ మొత్తం అంతా అయిపోయింది. ఇక లేపేది ఏముందా, బండి లెవెల్ ఉందా లేదా అనేది చూసుకుంటారు. ఆ తర్వాత మాస్టర్ అనేది మీదకి లేపుతారు. కానీ రిస్క్ పాయింట్, చాలా రిస్క్ పాయింట్ అయినా కూడా చాలా తొందర తొందరనే పెట్టి పడేసారు. ఆ మీద పిల్లర్ ఉంది చూసిన, పిల్లర్ తాకుతుంది అనుకుంటున్నా కానీ ఏమైతే చూద్దాం. మాస్టర్ లేపేటప్పుడు తాకుతుంది అనిపిస్తుంది కదా, తాకదా? ఏమైనా మా సపోర్ట్ డ్రైవర్, ఆ బండి డ్రైవర్, ఆయన పేరు సీఎం, కానీ మంచి మనిషి, మనైతే బరాబర్ చేసి పడేస్తాడు. అది లేపే ముందు మా బండికి ఏమైందంటే కింద ఏమో రిపేర్ వచ్చింది, కింది సెడి చేస్తూ పోవాలంట. ఒక్కొక్కసారి అనుకోలేము మోటార్ ఫిల్లర్ అనేది ఎప్పుడు రిపేర్ పడుతుందో తెలియదు. అట్లా పాయింట్ మీద సెట్ అయ్యే లోపల అది కింద రిపేర్ వచ్చింది కాబట్టి అదంతా సెట్టింగ్ గిట్టింగ్ అంతా మా వాళ్ళే, మెకానిక్ గికానిక్ అన్ని మా వాళ్ళే ఉంటారు, అన్ని చేసుకునే వాళ్ళు ఉంటారు కాబట్టి తొందర తొందర అయిపోతుంది పని కూడా. బంద్ చేసిర్రు, బాగా లేట్ అవుతుంది వచ్చి. ఇంకా మా వాళ్ళు సెట్టింగ్ చేస్తూనే ఉన్నారు. ఓకే, తొందరగా అయిపోయిందంట, చూద్దాం ఇప్పుడు ఏ విధంగా అవుతుందో. ఓకే అయింది, లేపుతుర్రు, అది మాస్టర్ లేపుతుర్రు. ముందుగా ఈ గోడలు తాకుతుంది అనుకుంటున్నాను, చూద్దాం. ఏం తాకట్లేదు. అంటే మీదికి రాడ్లు వేసినాక కూడా అటు ఇటు స్ట్రేంజర్ ఆడాలి కదా, అందుకోసం దగ్గర దగ్గర పాయింట్ అక్కడ ఉంటే నాలుగు ఫీట్లు నాలుగు ఫీట్ల మందం తీసి ఆ గోడకున్న ఆ గోడకు ప్లస్ మన పాయింట్కి నాలుగు ఫీట్ల వరకు తీసినాము. నాలుగు ఫీట్లు తీస్తేనే మనకి ఇది సెట్టింగ్ అయింది. అంతకుముందుకు అతడు కాలు పెట్టిన దగ్గర ఉండే పాయింట్. అదే నేను నిన్న చెప్పినా చూసిన వాళ్ళు లాకులు పడతాయి అని చెప్పి ఆ మాస్టర్ అట్లా దిగినాక లాకులు పడేస్తారు. పాయింట్ పెట్టుకున్నప్పుడు మరి దాని దగ్గరికి అంత దగ్గరికి ఇటు పక్క పంటి గోడ ఉంటే ఎవరు కూడా వేరే వాళ్ళు ఉంటే దాని పక్క పంటికి దగ్గర దగ్గర ఆరు ఫీట్లు తీసి పెట్టుకొని వేసుకోవాలి. అట్లా కాకుండా మీరు దగ్గర దగ్గర పెట్టిరంటే మళ్ళీ పాయింట్ జరపాల్సి వస్తుంది. అప్పుడు మీ కొలతలు అనేది అటు ఇటు చేంజ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మరి మీరు ఆ అవర్ గోడకు దగ్గర దగ్గర నాలుగు ఫీట్లు ఇచ్చి పెట్టి, నాలుగు ఐదు ఫీట్లు ఇచ్చి పెట్టి పాయింట్ అనేది పెట్టుకోవాలి. అప్పుడే మన బోర్ అనేది ఈ విధంగా సెట్టింగ్ అవుతుంది.
అక్కడ చూస్తున్నారు, అక్కడ పానాలు చూసిన బోరు బండికి ఒక సంచడి సంచడే ఉంటాయి. జూమ్ చేసిన సంచడి సంచడే ఉంటాయి మొత్తం. ఈ బండికి ప్రతి ఒక్కటి మొత్తం ఏది ఖరాబ్ అయినా, ఏది నట్టు బోల్ట్ అయినా, లేదంటే ఇంకా వేరే వేరే ఏది ఖరాబ్ అయినా కూడా వీళ్ళే చేసుకుంటారు మొత్తం పని అంతా. అందుకోసమే అన్నిగానే పానాలు, ప్రతి ఒక్కదానికి పాన ఉంటుంది మన దగ్గర. ఆ ఇంటికి దగ్గర అంటే మరీ దగ్గరికి అయిపోయింది. ఇట్లాంటి పాయింట్లు ఉన్నప్పుడు చాలా రిస్క్తో చేసుకోవాలి. కొద్దిగా ఈ ఇంటికి తాకిందంటే ఆ ఇంట్లో లొల్లికి వచ్చాడు ఇక. ఖచ్చితంగా ముందే పాయింట్ వేసుకున్నప్పుడు నాలుగు ఐదు ఫీట్లు ఖచ్చితంగా ఆ గోడకు తీసుకొని పెట్టుకుంటేనే ఏ రిస్క్ లేకుండా అయిపోతుంది. ఇక అట్లా కాకుండా నువ్వు దగ్గర పెట్టుకున్న తర్వాత జరపమంటే జరపకుండా అయితే మాత్రం కాదు పని. ఇప్పుడు చూసుకుంటే ఆ బిట్ అనేది తీసేస్తారు. నైన్ అండ్ హాఫ్ బిట్ మొత్తం కొట్టేసారు కాబట్టి ఆ బిట్ మొత్తం తీసేస్తారు. ఆ తర్వాత పక్క పంటి సిక్స్ అండ్ హాఫ్ బిట్ ఉంది చూసినావా, ఆ సిక్స్ అండ్ హాఫ్ బిట్ అనేది తీసి మళ్ళీ జాయింట్ చేస్తారు. సిక్స్ అండ్ హాఫ్ బిట్తో మొత్తం రెండు వందల ఫీట్లు, ఈ పార్టీ రెండు వందల ఫీట్లు వేసుకుంటా అన్నాడు. ఇంటికి మందమే కాబట్టి రెండు వందల ఫీట్లు వేసుకుంటా అని చెప్పేసి. ఇది వచ్చేసి దగ్గర దగ్గర బండ యాభై ఫీట్ల లోపు వచ్చేసింది. మూడు రాళ్ళు పోయినాయి. వాటర్ కూడా మీదనే పడ్డాయి. అది ఒక్కొక్కసారి ఒక్కొక్క ఏరియాలో అయితే వాటర్ అనేది ఎంత కొట్టినా కూడా రాదు. ఓబిల్నే వచ్చిన ఈ ఏరియాలో వాటర్. ఈ లక్షపేట ఏరియాలో దగ్గర దగ్గర ఆంధ్ర బోర్డు మీద అయితే ఖచ్చితంగా మూడు వందల ఫీట్లు కొట్టినా కూడా సుక్క నీళ్ళు రాదు. మూడు వందలు దాటిన తర్వాత అంత ఎంతో పదన వచ్చినట్టు అవుతుంది. కానీ కానీ ఆంధ్ర బోర్డు కొద్దిగా ఇటు ఈ సిఎస్ఐ చర్చి పక్క బండి వేస్తే మాత్రం వాటర్ అనేది ఓబిల్ని ఖచ్చితంగా అరవై ఫీట్ల లోపే వాటర్ అనేది ఖచ్చితంగా వస్తాయి. కానీ ఇది నలభై ఫీట్ల లోపే వాటర్ వచ్చేసినాయి. పార్టీకి అదృష్టం అది అంతే. ఈ పక్క పంటి బోర్ వేసుకున్న ఆయన కూడా ఆయన కూడా మీదనే పడ్డది అంట వాటర్. అది ఆ బిట్టు తీసేసి ఈ బిట్ అనేది చేంజ్ చేస్తారు. మీకు మొన్న రూపు రూపు అన్న చూసినావా, మీద తిరుగుతుంది చూసినావా, టైట్ అయ్యి అటు ఇటు ఊగుతుంది. అదే రూపు. అది ఆ స్టేంజర్లో ఆ రాడ్ తీస్తుంది వేస్తుంది. అట్లా కిందికి వాడు మావాడు ఆయన కిందికి అంటున్నా కొద్దీ అది మీ తిరుగుతుంది అట్లా. చూడండి ఆ రూపుతో ఏ విధంగా పైకి ఆ కింద ఉన్న ఐమర్ని తీసి ఆ పక్క పంటి ఆడు వాడు ఉన్నాడు చూసినావా, ఆ పక్క పంటి హోల్లో పెడతారు. అది ఎట్లా పెడతారో చూడండి. అట్లా ఆ రూపు దానికి యాడ్ చేసి లేపి ఆడి కింద ఇక్కడ ఆపరేట్ చేస్తారు. ఇక్కడ ఆడు పట్టుకున్నాడు, తీసుకుని మళ్ళీ దాంట్లో పెట్టి అడ్జస్ట్మెంట్ చేసి మొత్తం లోపలికి వస్తారు. ఆ రూపు అనేది మెయిన్ ఇంపార్టెంట్ బోర్ వేయడానికి, లేదంటే మోసుడు కార్యక్రమం అవుతుంది. పాపం ఆ కాలంలో అయితే మోసి మోసి వచ్చారు, కానీ ఇప్పుడైతే సింపుల్ టెక్నిక్ అయింది. దీనికన్నా సింపుల్ అయితే ఇంకా దానంత కదే సెన్సార్ బండ్లకు దానంత కదే రాళ్ళు లేపుకుంటుంది, అదే వేసుకుంటుంది. ఆ బండి వచ్చినప్పుడు పెడదాం అనుకుంటున్నా కానీ ఆ బండి అనేది ఇంకా రావట్లేదు. వచ్చినప్పుడు ఖచ్చితంగా పెడతా.
ఇప్పుడు ఒక ఆ స్ట్రేంజర్తోనే అదే రూప్తోనే ఆ రాడ్ తీసుకొచ్చి దాన్ని తొలగించిండు. ఆ రూప్ దాన్ని తొలగించినప్పుడు కింద లేపినప్పుడు అది లేస్తుంది ఆ విధంగా. సేమ్ ఇప్పుడు ఎట్లా ఏ విధంగా అయిందో చూసినావా, ఆ రాడ్ని తీసి దీనికి ఇచ్చి ఎక్కించి మళ్ళీ తీసి దీని మీదకి ఎక్కిస్తారు. వచ్చి స్ట్రేంజర్కి ఎక్కిస్తారు మీదికి. అట్లా స్ట్రేంజర్కి ఎక్కించి ఆ స్ట్రేంజర్ నుంచి ఇటు మన డ్రిల్లింగ్ అయ్యేదానికి అటాచ్ అవుతుంది. ఆ మీద అటాచ్ అవుతుంది కదా, అట్లా అటాచ్ చేసి అది లేవట్టుకుంటుంది, మళ్ళీ అదే పిడి చేసుకుంటుంది, ఆ డ్రిల్లర్ ఆపరేట్ చేసుకుంటా. అట్లా బోర్ అనేది కంటిన్యూ అవుతుంది. మా పిల్లగాడు వేయండు బండి స్టార్ట్ చేయడానికి కంప్రెసర్. బండి స్టార్ట్ అయింది ఇది. ఓకే వదిలిండు, వేరే అనేది వదిలిండు. ఇప్పుడు చూడు ఇక్కడ వాటర్ ఎట్లా ఉంది ఇక. ఇంతసేపు ఆపినాం కదా, ఊరినే వాటర్ అనేది ఎట్లా వెళ్తుంది చూడండి. ఇక అది కంటిన్యూ అవుతుంది. దగ్గర దగ్గర రెండు వందల ఫీట్లు పాత ఏమన్నాడు, రెండు వందల ఫీట్ల వరకు వేసి వాటర్ అక్కడి నుంచి వదిలేమని మళ్ళీ ఇక్కడ కొవ్వ చేస్తున్నాం. బోరు బండి లోపల ఏ విధంగా ఉంటుందో మీరు చూస్తారుగా. ఇదే ఈ రిగ్గు లోపల గిద్ద ఇక ఇక్కడ గేర్ అనేది ముంగడి కన్నప్పుడు ఇట్లా పడుతుంది. ఫ్యాను లైట్లు కథ కార్ఖానా ఉంటుంది అంత. ఇక ఇది ఏంటిదో తెలుసు కదా, ఇది అనేది బండి లెవెల్ ఉందా అంటే పాయింట్ మీద పోయినాక లెవెల్ ఉందా లేదా అనేది బండికి ఇట్లా ఇట్లా నిలబెట్టి ఇట్లా చెక్ చేస్తారు. ఇందులో ఉన్నది ఏంటిదంటే అదొక డాట్ ఉందా నీళ్ళది, ఇది మధ్యలోకి వచ్చినప్పుడు లెవెల్ అవుతుంది. అట్లా కాకుండా ఇటు కూడా ఉంటుంది, అది మధ్యలోకి వచ్చినప్పుడు లెవెల్, ఇవన్నీ కలిసి లెవెల్ ఉన్నప్పుడే మధ్యలోకి వచ్చినప్పుడే లెవెల్ అవుతుంది. లెవెల్ చెక్ చేయడానికి బండిని అటు ఇటు దొంగకుండా, ఎందుకంటే బోర్ అనేది క్రాస్ పోకుండా మళ్ళీ ఎట్లుంది అనేది చెక్ చేయడానికి మెయిన్ ఇంపార్టెంట్. ఖచ్చితంగా బండ్లు ఉంటుంది.
బోర్ అంతా అయిపోయింది. ఇక పైపులు దింపుడు స్టార్ట్ చేసినాం. పాటికి దగ్గర దగ్గర రెండు వందల ఫీట్ల వరకు అయింది బోరు. వాటర్ అనేది ఫుల్ పడ్డాయి. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. అక్కడ ఉన్న పైపులు చూసిన వాడు ఎత్తుకొస్తుండు. ఒక్కొక్క పైపుకు మీద కప్లింగ్ ఉంటుంది. ఆ కప్లింగ్ లోపల ఈ పైపులు అనేది జాయింట్ చేస్తాం. జాయింట్ చేసి లోపల దింపుతాం. ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి.